ప్రపంచానికి సాంకేతికత అందించిన అద్భుత వరం ఇంటర్నెట్. అరచేతిలో ఇమిడే సెల్ ఫోన్ మంచి ప్రపంచంలోని ఏ మూలలో ఉన్న సేవలను అయినా ఇట్టే పొందే సదుపాయాన్నిచ్చింది ఈ సాంకేతికత. చేతిలో చిల్లిగవ్వ లేకున్నా సెల్ ఫోన్ ఉంటే ఎన్ని లక్షల రూపాయల లావాదేవీలనైనా చేసుకునే వీలు కల్పించింది. ఇది సంతోషమే అయినా అదే సమయంలో సైబర్ నేరాలు అంతకంతకు పెరిగిపోవటం తీవ్రంగా ఆందోళన కలిగిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో సైబర్ నేరగాళ్లు దేశవ్యాప్తంగా ఏకంగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టారన్న ప్రభుత్వ గణాంకాలే ఇందుకు ఉదాహరణ. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇది రెండు వందల ఆరు శాతం ఎక్కువ కావటం మరింత కలవరపెట్టే అంశం. అడ్డుకోవటానికి పోలీసులు ఎంత మంచి సాంకేతికత వాడుతున్నా దాన్ని మించిన మాయోపాయాలతో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి? దీన్ని అడ్డుకునే మార్గాలే లేవా?
సాంకేతికత అంతిమ లక్ష్యం మానవ శ్రేయస్సే. ఆధునిక ప్రపంచంలో మనిషి సాగిస్తున్న సులభతర జీవితమే అందుకు ఉదాహరణ. అయితే ఆ సాంకేతికత సానుకూల ఫలితాలను అందిస్తూనే కొన్నిసార్లు చేటు కూడా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా విచ్చలవిడిగా సాగుతున్న సైబర్ నేరాలు ఇదే విషయాన్ని చాటి చెబుతున్నాయి. ముఖ్యంగా భారత్ ఈ నేరాలకు మరింత ఎక్కువ బాధిత దేశంగా మారుతోంది. దీనికి సంబంధించి వెలువడుతున్న గణాంకాలు ఇందుకు తార్కాణం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మంగళవారం లోక్సభలో ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో సైబర్ నేరాలకు సంబంధించి కలవరపెట్టే విషయాలు బయటపడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో సైబర్ నేరగాళ్లు ఏకంగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలను కొల్లగొట్టారు. రెండు వేల ఇరవై మూడులో ఇది ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. అంటే ఒక్క ఏడాది వ్యవధిలోనే మోసాల మొత్తం రెండు వందల ఆరు శాతం పెరిగింది. సైబర్ నేరాలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండులో పది లక్షల ఇరవై తొమ్మిది వేల ఇరవై ఆరు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో ఆ సంఖ్య పదిహేను లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై మూడుకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో అదనంగా మరో ఏడు లక్షలకు పైగా కేసులు నమోదయ్యాయి. అంటే రెండేళ్లలో కేసుల సంఖ్య వంద శాతం పెరిగింది. ఈ పెరుగుదల వేగం చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఎక్కడి వరకు వెళుతుందో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే దరిదాపు రెండు వందల శాతం అన్నారు. యాక్చువల్గా ఇవి అఫీషియల్ లెక్కలు, అన్అఫీషియల్ లెక్కలు ఇంకొక టెన్ టైమ్స్ ఉంటాయి. చాలా సింపుల్గా ప్రజలకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తాను. ఒక ఈతరాని వ్యక్తి నీళ్ళల్లో దిగితే ఎలా మునిగిపోతాడో, సైబర్ నేరాల గురించి తెలియని వ్యక్తి మొబైల్ వాడితే అలానే మోసపోయేదానికి అవకాశం ఉంది. మరి మో మొబైల్ వాడే వాళ్ళందరూ మోసపోతున్నారంటే ఎస్, సైబర్ నేరాల మీద అవగాహన లేకుంటే ఈ రోజు కాకుంటే రేపు మోసపోతారు. సో సైబర్ నేరాల మీద ఖచ్చితంగా అవగాహన పెంచుకోవాలి. సో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. ముఖ్యంగా ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఈరోజు ముంబైలో ఒక ఆమె ఎనిమిది కోట్ల రూపాయలు నష్టపోయింది ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్. సో ముఖ్యంగా జాబ్స్ గురించి డబ్బులు ఇవ్వకండి. ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా ఇంటర్నెట్లో తెలిసిన తెలియని వ్యక్తులతో డీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ బెట్టింగ్, మహాభారతంలో ధర్మరాజు కాలం నుంచి నేటి ఆన్లైన్ బెట్టింగ్ వరకు నాకు తెలిసి ఆడినవాడు ఎవడు గెలవలేదు. సో భవిష్యత్తులో గెలుస్తారని కూడా గ్యారెంటీ లేదు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ సైబర్ నేరాలు జరగడానికి ప్రధాన కారణం ఐదు: అత్యాశ, అమాయకత్వము, కామము, భయము, ఒంటరితనము. సో మీరు మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా సంస్థలు వాళ్ళ వినియోగదారులకు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎంప్లాయీస్ కావచ్చు, సైబర్ నేరాల మీద ఎప్పటికప్పుడు అవగాహన కల్పించినారంటే సైబర్ నేరాల్లో మోసపోకుండా ఉంటారు. ముఖ్యంగా సీఎంలు, హోమ్ మినిస్టర్ వాళ్ళు ముందుకు వచ్చినారంటే నా దగ్గర ఒక మంచి ప్లాన్ కూడా ఉంది. సిక్స్ మంత్స్ కాలంలో తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ sixty to seventy percent cyber నేరాలు నిర్మూలించవచ్చు.
సైబర్ నేరాలను కట్టడి చేసేందుకు పోలీసులు, దర్యాప్తు సంస్థలు ఎప్పటికప్పుడు ఆధునిక సాంకేతికతను అందుబాటులోకి తెస్తున్నారు. అయితే ఆ సాంకేతికతలను మించిన దొంగ తెలివితేటలతో సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మార్గాల్లో మోసాలకు పాల్పడుతున్నారు. ఒకప్పుడు సైబర్ నేరాలంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేదా ఆన్లైన్ ఖాతాల నుంచి డబ్బు దోచుకునేవారు. ఈ నేరాల బారిన పడ్డ బాధితులు ఇచ్చే ఫిర్యాదుతో ఆయా బ్యాంకుల డేటాను బయటకు తీస్తే నేరస్తుడు ఎవరో సులభంగా తెలిసిపోయేది. అయితే ఇప్పుడు సైబర్ నేరాల శైలి పూర్తిగా మారిపోయింది. బ్యాంకులు, బాధితులు సైబర్ నేరగాళ్ల సాంకేతిక మాయాజాలంలో చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. పోలీసులకు సైతం ఈ నేరాలను ఛేదించడం ఓ సవాలుగా మారింది. ఇందుకు కారణం కొత్త తరం ఆన్లైన్ గేమ్లు, క్యాసినోలు, క్రిప్టో కరెన్సీల కారణంగా మాయాజాలం అంతర్జాతీయ స్థాయికి చేరి పోలీసులు కనీసం కేసు నమోదు చేసేందుకు కూడా వీలుకాని పరిస్థితి నెలకొంది. ఇక ఇటీవల కాలంలో భయపెట్టి దోచుకునే డిజిటల్ అరెస్టులు, ఎరవేసి ఖాళీ చేసే ఫిషింగ్ మోసాలు, వ్యక్తిత్వ హననానికి పాల్పడే డీప్ ఫేక్ నేరాల పేరుతో వెలుగులోకి వస్తున్న కొత్త తరహా మోసాల వల్ల సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. దేశంలో సైబర్ నేరాలు పెరగడానికి ఒక్కటి కాదు, అనేక అంశాలు కారణమవుతున్నాయి. ప్రధానంగా ఈ తరహా నేరాలు ఎక్కువగా విదేశాల నుంచే జరుగుతూ ఉంటాయి. అక్కడ్నుంచే ఫోన్లు చేయడం, సెల్ ఫోన్లకు లింకులు పంపడం, హనీ ట్రాప్ వంటివి చేయడం సహా డిజిటల్ అరెస్టులకు కూడా విదేశాలే నేరగాళ్ల కేంద్రాలుగా మారుతున్నాయి. అక్కడి నేరగాళ్లను పట్టుకోవడం దేశీయ పోలీసులకు సవాలుగా మారుతోంది. ఇక భారత్లో ఉత్తరాదిలోని పది జిల్లాల మారుమూల గ్రామాల్లో తిష్టవేసిన ముఠాలు దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఆన్లైన్ మోసాల్లో ఎనభై శాతం వీరి ద్వారానే జరుగుతున్నట్లు ఇటీవల I I T Kanpur incubated startup the future crime research అధ్యయనం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సైబర్ నేరాల ఆధారంగా ఈ పరిశీలన జరిగింది.
టెక్నాలజీ అనేది రోజు రోజుకి మీరు చూస్తున్నారు. ఇంతకుముందు ఏఐ అని మీరు అందరికీ తెలుసు.
సో ఏఐతో డీప్ ఫేక్ స్కామ్స్ అని మీరు రష్మిక మందాన గారు ఒక వీడియో మీరు చూసుంటారు వైరల్, ఇలా ఒక ఫేస్ మార్పేసి వాళ్ళు చేశారు. ఇప్పుడు మీకు ఎవరైనా వీడియో కాల్ చేస్తున్నా, ఎవరైనా ఆడియో కాల్ చేస్తున్నా మీరు వాయిస్తో ఆ పర్సన్ అని అనుకుంటారు, కానీ అది ఏఐ జనరేటెడ్ అయ్యి మీకు అలా అనిపించవచ్చు. సో ఈ కాలంలో ఫేక్ జెన్యూన్ అనేది తెలుసుకోవడం కూడా చాలా వరకు ప్రాబ్లమాటిక్. అందుకే ఎవరన్నా మీకు బాగా తెలిసి మీరు ఫుల్ కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఎవరికైనా సహాయం చేయాలనుకున్నా కూడా అప్పుడే మీరు సహాయం చేయాలి.
సైబర్ నేరగాళ్లకు కఠిన శిక్షలు పడకపోవడం కూడా అవి పెరగడానికి మరో కారణం. ఈ కేటుగాళ్లకు తొందరగా బెయిల్ లభిస్తోంది. సైబర్ నేరగాళ్లల్లో మైనర్లు కూడా ఎక్కువగా ఉంటున్నారు. అంతర్రాష్ట్ర నేరాల కేసులపై అంత సులభంగా పర్యవేక్షణ ఉండడం లేదు. తాజాగా ఏఐని ఉపయోగించి కూడా నేరగాళ్లు సులభంగా మోసాలకు పాల్పడుతున్నారు. ఏఐ టూల్స్ సాయంతో అత్యంత సహజంగా కనిపించేలా ఫిషింగ్ మెయిల్స్, ఫేక్ డాష్బోర్డులు, డొమైన్లు సృష్టిస్తున్నారు. ఇలా సాంకేతికతలో వస్తున్న కొత్త కొత్త మార్పులను తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటూ సైబర్ నేరగాళ్లు సవాలు విసురుతున్నారు. కళ్లు మూసి తెరిచేలోగా మోసాలకు పాల్పడుతున్నారు. ఏమైందో తెలుసుకునే లోపే జనాలను ముంచేస్తున్నారు. నేరాలు ఇలా కూడా జరుగుతాయా అనే రీతిలో ఒక్కసారే లక్షలు, మరికొన్ని రీతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
గ్రేటర్ పనిష్మెంట్ మిస్యూజ్ అవ్వకుండా ఉంటే అండ్ జ్యుడిషియల్ సిస్టమ్ కూడా టఫ్గా ఉంటే ఒక సైబర్ క్రైమ్ చేసి కూడా ఆలోచించాలండి. వాడు ఏమనుకుంటాడంటే చేసినా పర్లేదు మనం బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ చేయొచ్చని, అంటే ఒక ఆరు నెలలు ఉన్నా సరే కొట్టింది ఇప్పుడు పది లక్షలు వస్తుంది అన్న ఫీలింగ్లో చాలామంది ఉన్నారండి. సో దానికి మెయిన్ థింగ్ is central గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ర్యాపప్ పెంచుతూ అండ్ డెఫినెట్లీ పాపులేషన్ పెరిగినంత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ పెరిగినంత పోలీస్ అప్గ్రేడ్ అవ్వకపోతాం, ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోకపోతాం. కొన్ని ఎంత అప్గ్రేడ్ అయినా సరే టెక్నాలజీ రోజు మారిపోతుంది కాబట్టి వాళ్ళ రోల్లో పర్మనెంట్గా కన్సల్టెంట్స్, ఏఐ టెక్నాలజీస్ కంటిన్యూస్గా ఉంటే పోలీస్ have fantastic capabilities అండి. వాళ్ళకి ఓన్లీ థింగ్ ఫండ్ షార్టేజ్ వల్ల, టాలెంట్ షార్టేజ్ వల్ల, టాలెంట్ అంటే పర్మనెంట్గా పెట్టలేరు కదా ఓన్లీ క్రైమ్ రిపోర్ట్ అని. సో కన్సల్టెంట్స్ బేసిస్లో కొంతమంది పెట్టుకుంటే డెఫినెట్గా దీన్ని అరికట్టచ్చు.
ఆన్లైన్ మోసానికి గురైన వారిలో చాలామంది పోలీస్ స్టేషన్ అంటే భయంతో, పరువు పోతుందనో ఇతర కారణాలతో పోలీసులను ఆశ్రయించడం లేదు. అయితే సైబర్ మోసాలకు గురైన వారు ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండా ఉండేందుకు ఆన్లైన్ పోర్టల్ అందుబాటులోకి తెచ్చారు. బాధితులు W W W dot cyber crime dot gov dot in వెబ్సైట్లోకి వెళ్లి ఎక్కడి నుంచైనా ఫిర్యాదు చేయవచ్చు. ఈ పోర్టల్లో నమోదైన ఫిర్యాదు ఏ ఏరియా సైబర్ పోలీస్ స్టేషన్కు వెళుతుందో అక్కడి సిబ్బంది బాధితులకు ఫోన్ చేసి వివరాలు సేకరిస్తారు. వాటి ఆధారంగా అవసరమైన చర్యలు తీసుకుంటారు. దాంతోపాటు ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేశారు. సైబర్ మోసానికి గురైన వెంటనే, అంటే గోల్డెన్ అవర్గా పిలిచే తొలి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేస్తే మేలైన ఫలితం పొందేందుకు అవకాశం ఉంది. ఇక సైబర్ నేరాల కట్టడికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు చర్యలు తీసుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్ సెల్ నేరాల దర్యాప్తులో సహాయపడ్డంతో పాటు బాధితులకు సహాయం అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశాయి. ఈ స్టేషన్లు సైబర్ నేరాల ఫిర్యాదులను స్వీకరించి దర్యాప్తు చేస్తాయి.
చదువుకున్నవారు, వృద్ధులు, గ్రామీణ ప్రాంతాల వారే సైబర్ నేరాల బారిన ఎక్కువగా పడుతున్నారు. సైబర్ నేరగాళ్లు చెప్పే భయపెట్టే మాటలకు కంగారుపడి లక్షలు లక్షలు సమర్పించుకుంటున్నారు. అందువల్ల ప్రజలు అప్రమత్తమైతే సైబర్ నేరాల కట్టడిలో మొదటి అడుగు. బాధితులు తీసుకునే జాగ్రత్తలే వారిని ఎక్కువ సందర్భాల్లో కాపాడుతాయి. ఆదాయ పన్ను అధికారులమని, సీబీఐ అధికారులమని, పోలీసులమని, బ్యాంకు సిబ్బంది అని, లేదా ఓటీపీ చెప్పాలని, లేదా పేమెంట్ పంపించాలని వచ్చే ఫోన్ కాల్స్కు ఏమాత్రం స్పందించకూడదు. ఖాతాలకు ఆంగ్ల అక్షరాలు, అంకెలు, సింబల్స్తో కూడిన బలమైన పాస్వర్డ్లను రూపొందించుకోవాలి. వాటిని ఎవరితోనూ పంచుకోరాదు. కేవలం పాస్వర్డ్తోనే లావాదేవీలు పూర్తయ్యేలా కాకుండా ఖచ్చితంగా ఫోన్కు ఓటీపీ, బయోమెట్రిక్ వెరిఫికేషన్ లాంటివి ఉండాలి. స్మార్ట్ ఫోన్, కంప్యూటర్ యాప్లలోని సాఫ్ట్వేర్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. నెలవారీ వచ్చే బ్యాంకు ఖాతాలను, యూపీఐ లావాదేవీలను సరిపోల్చుకోవాలి. ఇలా అన్ని రకాలుగా ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే సైబర్ నేరగాళ్ల ఆగడాలకు కళ్లెం పడేది. పెరుగుతున్న సైబర్ నేరాల గురించి కేంద్రం వెల్లడించిన గణాంకాలు ఆందోళన కలిగించేవే. అందువల్ల పోలీసులు, దర్యాప్తు సంస్థలు కొత్త సాంకేతికతలను అందిపుచ్చుకుంటూనే సైబర్ నేరగాళ్లతో వ్యవహరించే తీరును మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. న్యాయస్థానాలకు అర్థమయ్యేలా నేరాల తీవ్రత గురించి సమగ్ర నివేదికలు తయారు చేయాలి. నేరగాళ్లకు భారీ జరిమానాతో పాటు కఠిన శిక్షలు విధించాలి. సైబర్ నేరాల ద్వారా సంపాదించిన ఆస్తులను సీజ్ చేయాలి. ఇలాంటి పద్ధతులు అనుసరిస్తేనే సైబర్ నేరాలు తగ్గేందుకు ఆస్కారం, ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బుకు భరోసా లభించేది.